వెల్లుల్లితో పులిపిరి కాయలను ఈజీగా తొలగించుకోవచ్చు. అదెలాగో తెలుసా? పులిపిరికాయలు ఇది ఒక సాధారణమైన సమస్య. ఇవి కొంతమందికి బాగుంటాయి, కొంతమందికి బాగోవు. చిన్నప్పుడు ఇవి ఆకాశంలో చుక్కలు లెక్క పెడితే వస్తాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఈ పులిపిరికాయలు కొంతమందికి నచ్చవు. వారు వీటిని ఎలా పోగొట్టుకోవాలి అని తెగ హైరానా పడిపోతూ ఉంటారు. ఇలాంటి వారు వెల్లుల్లి చిట్కాను వాడి పులిపిరికాయలను తొలగించుకోవచ్చు. అదెలాగో చూద్దాం. వెల్లుల్లిని ఎలా వాడాలి? వెల్లుల్లి రెబ్బలను తీసుకొని మెత్తగా చేయాలి. పులిపిరికాయలు ఉన్న చోట మెత్తగా చేసిన వెల్లుల్లిని ఉంచి బ్యాండేజ్ వేయాలి. సాధారణ చర్మానికి తగలకుండా కేవలం పులిపిరికాయకు మాత్రమే ఉండేలా వెల్లుల్లిని పెట్టాలి. బ్యాండేజ్ని అర్ధగంట పాటు ఉంచి తీసేయాలి. ఆ తరువాత నీటితో కడిగేయాలి. ఇలా రెండు వారాల పాటు రోజుకు రెండుసార్లు ఇలా చేస్తే పులిపిరికాయలు ఎలాంటి సమస్యలు లేకుండా రాలిపోతాయి. వెల్లుల్లిలోని కాస్టిక్ వల్ల పులిపిర్లు మాడి రాలిపోతాయి. ప్రతిరోజు తాజాగా వెల్లుల్లిని వాడాలి. ఏ పనులు చేయకూడదు. పులిపిరికాయలను చేతి గోర్లతో గిల్లడం, తొలగించేందుకు ప్రయత్నించడం వంటివి చేయకూడదు. డయాబెటీస్ అయితే కాళ్లపై ఉన్న పులిపిర్లను తొలగించేందుకు సొంత ట్రీట్మెంట్ వాడకుండా డాక్టర్లను సంప్రదించడం మంచిది. ముఖంపై ఉన్న పులిపిర్లను ఏ ఇతర వస్తువుల ద్వారా తొలగించేందుకు ప్రయత్నించవద్దు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.